ఈరోజు స్టోరీ వచ్చేసి దీపావళి. దీపావళి ఎందుకు జరుపుకుంటాము అనేది తెలుసుకుందాము. ఒకసారి అయోధ్యలో దశరథ మహారాజుకి నలుగురు కొడుకులు. నలుగురు కొడుకులలో పెద్ద ఆయన పేరు రాముడు. రాముడు చాలా మంచి గుణాలు కలిగిన కొడుకు, అలాగే భర్త, అలాగే రాజ్యాన్ని చాలా మంచిగా పరిపాలించే రాజు. అయితే దశరథ మహారాజు రాముడిని రాజుగా చేయాలని నిర్ణయించుకుంటాడు. కానీ కైకేయి మందర మాట విని భరతుణ్ణి రాజుగా చేయాలి, రాముడిని 14 సంవత్సరాలు అడవులకు పంపించాలి అని దశరథ మహారాజుని కోరుతుంది. అప్పుడు దశరథ మహారాజుని కోరగానే దశరథ మహారాజు ఆ మాట విని చాలా కుంగి కుషించి తర్వాత మరణిస్తాడు. మరణించిన తర్వాత రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వీళ్ళ ముగ్గురు కలిసి అరణ్యాలకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ విషయం భరతుడికి తెలిసి అడవులకు వచ్చి, అన్నా రా అన్న, తిరిగి రాజ్యానికి రా అంటే నేను రాను, మా నాన్నగారు చెప్పారు కదా అని నాన్న మాట మీద నిలబడి 14 సంవత్సరాలు అరణ్యవాసం చేసిన తర్వాతనే పూర్తయినాకనే నేను తిరిగి వస్తాను అని రాముడు చెప్తాడు. అప్పుడు భరతుడు రాముని పాదుకలు పెట్టుకొని 14 సంవత్సరాలు అయోధ్యను పరిపాలిస్తూ ఉంటాడు. ఇలా జరుగుతూ ఉంటుంది. తర్వాత రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ అడవులలో నివసిస్తూ ఉంటారు. ఒకరోజు రావణాసురుడు సన్యాసి వేషంలో వచ్చి సీతమ్మని తీసుకొని వెళ్ళిపోతాడు, అపహరించి వెళ్ళిపోతాడు. అప్పుడు రాముడు, హనుమాను, సుగ్రీవుడు ఇలాగ చాలామంది కొంతమంది వానరులు కలిసి లంకకి వారధి కట్టి అక్కడికి వారధి మీదుగా వెళ్ళి అక్కడ రావణాసురుడితోటి 10 రోజులు యుద్ధం చేసి రాముడు రావణాసురుడిని సంహరించి సీతమ్మను తీసుకొని వస్తారనమాట. అంటే రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు తిరిగి అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా అందరూ మంచిగా దీపాలు వెలిగించి అలాగే ముగ్గులు వేసి తోరణాలు కట్టి బాణసంచాలు కాలుస్తారనమాట. ఇలాగా వస్తున్నందుకు రాముడు, సీతమ్మ అయోధ్యకి తిరిగి వస్తున్న సందర్భంలో మనము దీపావళి జరుపుకుంటాము. హరే కృష్ణ. ఈ స్టోరీ నచ్చిందా అండి మీకు? నచ్చితే ఖచ్చితంగా మీ పిల్లలకు చెప్పండి. అలాగే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్. హరే కృష్ణ.